నమస్తే, welcome to B six news. నేను సుమలత. యాదాద్రి భువనగిరి జిల్లా రాజాపేట మండలం పాముకుంట గ్రామంలో శివాజీ మహారాజ్ జయంతి సందర్భంగా శివాజీ మహారాజ్ విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమంలో ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య మాట్లాడుతూ పౌరుషానికి ఆత్మాభిమానానికి ప్రతీక శివాజీ మహారాజ్ అన్నారు. భారతమాత ముద్దుబిడ్డ శివాజీ మహారాజ్ జయంతి సందర్భంగా ఆయన విగ్రహాన్ని ఆవిష్కరించడం చాలా సంతోషంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో హిందూ బంధువులు, ప్రజాప్రతినిధులు, మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
శివాజీ గారి విగ్రహ ఆవిష్కరించడం చాలా సంతోషం. శివాజీ హిందూ సాంప్రదాయాన్ని కాపాడినటువంటి వ్యక్తి. హిందువుల మనోభావాలు దెబ్బతిన్న సమయంలో ఎన్నో పోరాటాలు చేసి హిందూ ధర్మాన్ని, హిందువులను కాపాడినటువంటి గొప్ప మహానుభావుడు. కాబట్టి ఆయన ఆదర్శంగా తీసుకొని యువత మొత్తం హిందూ ధర్మాన్ని కాపాడడం కోసం భావి తరాలకు కూడా శివాజీ గారి వీరోచిత పోరాటాన్ని తెలియజేయడం కోసం ఇలాంటి విగ్రహావిష్కరణలు ఎక్కువ చేయాలి. ఈ రోజుల్లో యువత ఆనాటి శివాజీ గారి సిద్ధాంతాలు, ఆయన అవలంబించినటువంటి హిందూ ధర్మాన్ని కూడా భావితరాలకు చెప్పే విధంగా ఆయన విగ్రహ స్ఫూర్తి తీసుకొని ఈ గ్రామ యువకులు ఇంత పెద్ద ఎత్తున శివాజీ గారి విగ్రహంతో పాటు జయంతిని కూడా బ్రహ్మాండంగా నిర్వహించేందుకు యువకులు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ పాముకుంట గ్రామం మొన్న పార్టీలకు అతీతంగా మా బిడ్డ అని చెప్పి మీరు అందరూ ఆశీర్వదించి ఓట్లేసినందుకు, పార్టీలకు అతీతంగా మీరు ఓట్లేసిరో అదేవిధంగా ఈ గ్రామాన్ని కూడా అన్ని విధాలా అభివృద్ధి చేస్తా అని చెప్పి మాట ఇస్తూ, ఈ గ్రామంలో కావాల్సినటువంటి మౌలిక సదుపాయాలు కూడా సమకూర్చి కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా ఆ రోజు శివాజీ గారు ఎన్నో రాజ్యాలను జయించి హిందూ ధర్మాన్ని కాపాడినటువంటి గొప్ప మహానుభావుడు. ఆయనను స్మరించుకుంటూ ఆయన ఆదర్శంగా గ్రామాలలో యువత కూడా పెడదారిని పడకుండా ఇంకా సన్మార్గం నడవాలంటే ఆయన ఆదర్శంగా తీసుకొని ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి మరొక్కసారి పాముకుంట యువకులకు, గ్రామం పాముకుంట గ్రామ పెద్దలకు, ముఖ్యంగా మా మహిళా అక్కా చెల్లెలకు, మా తల్లులందరూ కూడా పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు.
అసెంబ్లీ ఉన్న కారణం వల్ల ఎక్కువ గ్రామాలు తిరగలేకపోతున్నా. మళ్ళొకసారి పలు అభివృద్ధి కార్యక్రమాల మీద గ్రామానికి వచ్చి ఏదైతే ఎలక్షన్లు మాట ఇచ్చినామో ఆ మాట ప్రకారం ఖచ్చితంగా ఈ గ్రామాన్ని దత్తత తీసుకొని అభివృద్ధి వైపు నడిపిస్తా. దాంట్లో మీ అందరూ సహకరించి అంత మెజ భారీ మెజార్టీ ఇచ్చారు కాబట్టి మీ అందరికీ సేవకుడిగా సేవ చేస్తానని మాటిస్తూ, ముఖ్యంగా ఈ శివాజీ జయంతికి పిలిచిన మా యువ సోదరులందరికీ పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు.